Hi all, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి శనగబేళ్ళ పాయసం అండి. ఇది రాయలసీమలో చాలా ఫేమస్ కదా. నా ఫ్రెండ్ దగ్గర నేను హాస్టల్లో ఉన్నప్పుడు దీన్ని తిన్నాను. ఓకే, దాని రెసిపీ వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ శనగపప్పుని కుక్కర్లో ఒక 2 విజిల్స్ వేయించాలి. నెక్స్ట్ వచ్చేసి అది కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పును మంచిగా ఫ్రై చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. అందులోనే బియ్యపు రవ్వని యాడ్ చేస్తున్నా. ఇది సన్నగా ఉండాలండి బియ్యపు రవ్వ. ఇది పెద్ద రవ్వ కాదు, అట్లాగే పిండి కూడా కాదు, ఇడ్లీ రవ్వ టైప్లో ఉంటుంది కదా, అట్లా వేసుకుని దాన్ని కూడా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత 1 కప్ పాలను యాడ్ చేస్తున్నా, పచ్చిపాలే. వాటిని కూడా వేసుకుని ఓన్లీ సిమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ కుక్ అవనిస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పును కూడా ఇందులోనే వేసేసి ఇలాచిని కొంచెం దంచి అది కూడా వేసుకొని దించేసి ముందు మాత్రమే బెల్లాన్ని యాడ్ చేసుకో, లేకపోతే విరిగిపోతుంది. అంతే అండి. Please subscribe my channel and like and share.